ఆగ్నేవచ్చో విహవేష్వస్తవయం ద్వేంధానాస్తనవం విషేమ మహ్యన్నమంతాం ప్రతిశచ్చతస్రస్మయాధ్యక్షేణ పృతనాగజేమా మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతా విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపవస్తమహ్యం వాదపవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిరమాజయంతాం మయ్యాసీరస్తమయి దేవహూతిః దైవ్యాహూతానామనుషంత పూర్వే రష్టాస్యామ ఖలు వాసువీరా పశ్యంతి జంతమయాని హవ్యాకోతస్తస్యామనసో మే అస్తు తేనో మానికాం కథవచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే దేవీశ్చతుర్వీరణः కృణోత విశ్వే దేవాసహ వీరయత్తम्. ఓం యో వేదాం బ్రహ్మణో వేదా అమృతేనాభృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న త్రిలంగీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రభుక్తమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమిశతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మా అన్నయ్య గారు ఉప్పులూరి లక్ష్మీనారాయణ శర్మ గారు చాలా మంచి మనిషి, చాలా సున్నితమైన మనస్సు కలిగినటువంటి మనిషి, అందరినీ ఆప్యాయంగా అనురాగంగా ప్రేమతో మాట్లాడించేటువంటి మనిషి. అటువంటి మంచి మనిషి 70వ పుట్టినరోజు, 70 సంవత్సరాలు. మా అన్నయ్య వయసు మీరు ఇంకా ఉనగతి పెంచేట్టున్నారు, నేను కొంచెం తగ్గిద్దామని చూస్తున్నాను. సరే, 75వ వసంతాన్ని చక్కగా అంగరంగ వైభవంగా చక్కగా అందరి యొక్క బంధువర్గం, మిత్రుల యొక్క అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చక్కగా చాలా బాగా జరుగుతోంది. అంతేకాకుండా ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఇంకా కొన్ని వందలు జరుపుకుంటూ శతమానం భవతి 120 సంవత్సరాలు ఆయన పూర్తి చేసుకుంటూ అందరికీ మీ ఆశీర్వచనాలు, మీ ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా ఎప్పుడు మీరు పంచుతూనే ఉంటారు. ఆయనకి ఇంకా రెండింతలు పంచాలని, మీరు ఎప్పుడు పరిపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, మా అందరినీ కూడా మంచిగా అన్నయ్యను చూడంగానే ఒక ఆనందం. ఆయన చక్కగా చిరుమందహాసంతో మాట్లాడిస్తారు, ఆ నవ్వుకే అందరూ పడిపోతారు. చక్కగా అటువంటి మంచి మనిషి ఎప్పుడు సుఖంగా సంతోషంగా వెయ్యేళ్ళు వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదపి జానతు సంకల్పమానం ప్రకల్పమానమపకల్పమానమపక్లుప్తం క్లుప్తం శ్రేయోమసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభా నాభాన సంభార జ్యోతిష్మాతస్తేజస్పానాతపగ్నస్తపన్నభితపన్నో రోచనో రోచమానశోభనశోభమానః కళ్యాణః. ఓం ఆయురాయుర్భవ. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అక్కయ్య కూడా, అక్కయ్య కూడా. ఎవరు స్వీట్ వాళ్ళకైనా కొంచెం. మీ స్వీట్ నీకు అట్టు పెట్టాను అక్క. ఇది కొంచెం ఓకే, వారం రోజులకి.
ఓకే, చాలా సంతోషం. ఇటువంటి పుట్టినరోజులు మీరు ఇంకా కొన్ని వందలు జరుపుకుంటూ మా అందరినీ హ్యాపీగా ఎప్పుడు ఆశీర్వదిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ శంభో శంకర.